మేము ఏ పుస్తకాలు వేసినా ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు వేస్తాం. ప్రింటింగ్ కాస్ట్కి పంపిస్తాం. ఆ మహాతల్లి ఆ బుక్ వేసింది ఒక ఎనిమిది వందల పేజీలు, అదేదో హేమలత ప్రభు గారు ఎనిమిది వందలు పెట్టింది. నేను అది ప్రింట్ చేస్తే రెండు వందలకి వేస్తుంది. దాన్ని భావజాలం సమాజానికి వెళ్ళాలి తప్ప రెండో ఆలోచన మాకు లేదు. అందుకని ముందు మాట రాశాను నేను. నేను మీకు వీక్షకులకు దృష్టికి తీసుకురావడం కోసము రెండు మూడు అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను మిత్రులారా. సీరియస్గా వినండి. నిజంగా తప్పైతే మిత్రుడు లేదు, గిత్రుడు లేదు. గురువు చెప్పినా తప్పు తప్ప, తండ్రి చెప్పినా తప్పు తప్పే, మిత్రుడు చెప్పినా తప్పు తప్పే. జనరల్గా మిత్రులారా అంటున్నా కానీ తప్పు చెప్తే తప్పు చెప్పేవరా అని నేను మాతో చెప్పండి మీరు. నేను ఒక్క విషయం చెప్తాను చూడండి. ముందు మాట, ఏదో ఒక రూపంలో ఎంతో కొంతైనా బైబిల్తో పరిచయం ఉన్న తలగల చదువుర్లారా, నేను ఇది అడ్రస్ చేసింది.